ఇవాళ వైసీపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరగనుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులతో జగన్ కీలక సమావేశం ఏర్పాటు చేశారు. భవిష్యత్ కార్యాచరణపై జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇటు జగన్ కి ప్రతిపక్ష హోదా విషయంలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం రియాక్ట్ అయ్యారు. జగన్ కు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అన్నారు. సంఖ్యాబలం ఆధారంగా హోదా రాదు అనటం కరెక్ట్ కాదన్నారు. సభకు రాలేదని నిబంధనల పేరుతో అనర్హత వేటు వేస్తామనటం కూడా సరికాదన్నారు. అసెంబ్లీ సమావేశాలు వెళ్లడానికి ఏమీ లేదని, అంతా మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తోందని విమర్శించారు.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ప్రతిపక్ష హోదాకి ఇది ఉండాలి అది ఉండాలి అనడానికి ఏం లేదు. ఇక్కడ తమిళనాడులో ఐదుగురు ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ఒక్కరు ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు అక్కడోటి ఇక్కడోటి కాదు కదా. అది నేను అంటున్నాను. ప్రతిపక్ష హోదాకి ఎంత గుంజుకోవడం ఏంటి? పీజేఆర్ అపోజిషన్ లీడర్గా ఉన్నారు పి జనార్దన్ రెడ్డి గారు. అలాగే ఇవాళ ఇక్కడ మనకి 11 మంది ఉన్నారు. ఇవ్వాలి, మన హ్యాస్ టు గివ్ it. దానికి మనం ఏం చేస్తాం? వాళ్ళు ఇవ్వమంటున్నారు, మనం ఇవ్వాలంటున్నాం. Let it be decided. వాళ్ళు చెప్తారండి, వాళ్ళు ఏదైనా చెప్తారు. వాళ్ళు చెప్పిన దానికి మేము ఊకొట్టాలా?
టీడీపీకి అప్పట్లో 36 ఎంపీలు వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించలేదు.
ఏముంది మన అపోజిషన్లో
36.
36 ఎంపీస్. ఏ మాధవరెడ్డి గారు లోక్సభలో లీడర్ ఆఫ్ the opposition. ఏం చేస్తాం?
మ్యాజిక్ ఇక్కడ
నాదంటే లోక్సభ కంటే పెద్ద సభ ఇది. అయితే ఏ సభ కా సభే, దానికి ఉన్న శాంక్టిటీ వేరు, అది కాదంటాం లేదు. రైట్, వాళ్ళ నిబంధన ఉందంటున్నారు,
చేసి చూడము.
మేము చేసి చూడమంటున్నాము. దానికి దీనికి సంబంధం ఏంటి? ఓకే, let it become. ఖచ్చితంగా చట్టవిరుద్ధం. హైకోర్టులో చట్టవిరుద్ధం ఉన్న దానికి ఎక్కడ మనం ప్రత్యేకించి మాట్లాడుకోవడం ఏముంది? It's not correct. That ruling అంటే ఇస్తాము, ఇది ఇచ్చేయడం అన్నటువంటిది ఏముంది? That's not fair. ప్రజలే ఇచ్చారు కాబట్టి గతంలో వచ్చినటువంటి లీడర్కి కూడా ప్రజలే ఇచ్చారు. ఇవాళ ప్రజలే ఇచ్చారు, ఇవ్వాలి. That's what I'm saying. అక్కడ ఏముందని చూడడానికి అంతా నువ్వు నేను మ్యాచ్ ఫిక్సింగ్, దానికోసం ఏముంది?
ఓకే.
వైసీపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ హసీనా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హసీనా, ఏ అంశాలపై చర్చించబోతున్నారు ఈ రోజు సమావేశంలో? మొత్తం ఎంతమంది హాజరు కాబోతున్నారు? అలానే అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు అంటున్నారు, మరి దీనికి వైసీపీ రియాక్షన్ ఏంటి?
ఈరోజు మరి కాసేపట్లో YS Jagan అధ్యక్షతన పార్టీ క్యాడర్ మొత్తం అంతా కూడా ఈరోజు సమావేశం కానుంది. ప్రధానంగా ఈ మీటింగ్కి ఒక 300 మంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. ప్రధానంగా మనం చూసుకుంటే ఆల్రెడీ కొన్ని అంశాలు ఉన్నాయి. మెడికల్ కాలేజీకి సంబంధించి, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీ పోరాటం కొనసాగిస్తుంది. ఈ పోరాటంలో నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా ధర్నా చేస్తానని చెప్పి ఇప్పటికే జగన్ చెప్పి ఉన్నారు. అయితే మరోవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈరోజు ప్రైవేట్ కాలేజీలకి, మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ గురించి దానిపైన ఈరోజు అక్కడ మండలిలో కూడా చాలా పెద్ద ఎత్తున పోరాటం కొనసాగుతుంది. అయితే ఈరోజు మరో అంశం మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళకి వెబ్సైట్ అంటే ఒక పోర్టల్, డిజిటల్ పోర్టల్ని ఈరోజు లాంచ్ అయిపోతున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా దాంట్లో వాళ్ళు నమోదయ్యి దాంట్లో ఆ కంప్లైంట్ వాళ్ళు చేస్తే దాన్ని సాల్వ్ చేయడానికి వైఎస్ఆర్సీపీ తరఫున వీళ్ళు చూస్తామని చెప్తున్నారు. సో దాంతోపాటు సంస్థాగతంగా పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయడానికి అని చెప్పి కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ కమిటీల వ్యవస్థ పూర్తి స్థాయిలో అయ్యిందా లేదా, ఎంత అయ్యింది, ఎవరు దాన్ని ఇంకా పట్టించుకోలేదు ఏంటి అనే దాని గురించి కూడా కొంతమంది నేతలకి క్లాస్ కూడా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఇది ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న అంశాలు ప్రతిపక్ష హోదాకు సంబంధించి ఈరోజు కోర్టులో ఉంది కాబట్టి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దామని అంటున్నారు. ఒకవేళ ఆ స్పీకర్ అనర్హత వేటు వేస్తే వేశారు అని కూడా ఇంతకు ముందు కూడా జగన్ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే మళ్ళీ అనర్హత వేటు వేస్తే మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తారా ఏంటి అనేది కూడా చర్చ పార్టీలో నడుస్తుంది.